Kadapa జిల్లా జమ్మలమడుగు YSRCP ఇన్ఛార్జిగా రామసుబ్బారెడ్డికి ఇచ్చినట్లు వస్తున్న వార్తల నేపథ్యంలో మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి స్పందించారు. టికెట్ ఎవరికైనా జమ్మలమడుగులో వైకాపా విజయానికి పనిచేస్తామని అన్నారు. వార్తల విషయంలో మీడియా సైతం సమన్వయం పాటించాలని ఈ సందర్భంగా ఆయన విజ్ఞప్తి చేశారు.
విడిగా హాజరైన ప్రెస్ వారికి, వైఎస్ఆర్ నాయకులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున రెండు చేతులతో నమస్కారం చెప్తాను. ముఖ్యంగా మీకందరికీ తెలుసు, జమ్మలమడుగు తాలూకా అనేది ఎప్పటికీ సెన్సేషనల్ గానే ఉంటుంది, ఎప్పటికీ లైమ్ లైట్ లోనే ఉంటుంది. కానీ ఒక సమస్య మీకు అందరికీ తెలుసు, ఇన్ఛార్జ్ సమస్య అనేది ఇది ఎప్పటికీ ఒక సమస్యగానే ఉంటాను. నేను 2019 ముందు నుంచి కానీ ఎప్పుడు కానీ జమ్మలమడుగు తాలూకా అంటే ఒక న్యూస్ లో ఎప్పటికీ నడుస్తాను. అది ఇప్పుడు ఈ సమస్యకు మీకు అందరికీ తెలుసు, ఒక తెర న్యూస్ బయటికి వచ్చింది. ఆ న్యూస్ ఏంది, ఎటువైపు ఏ లీడర్ పోతారు, ఇలాంటివన్నీ కూడా చాలా మందికి చర్చగా ఉన్నాయి. ఈ రోజు పద్దెన కూడా కొన్ని పేపర్లలో వచ్చినాయి. ఎందుకంటే దాంట్లో తప్పు లేదు, రాసుకోవడంలో తప్పు లేదు. కానీ వాస్తవం కూడా నేను ఒక బాధ్యతగా వైఎస్ఆర్ పార్టీలో కార్యకర్తగా మొదలయ్యి వైఎస్ఆర్ పార్టీలో కొనసాగుతూ ఇప్పుడు ఒక స్థానికంగా ఒక శాసనసభ్యునిగా పనిచేసి తర్వాత ఇప్పుడు కూడా ఒక గట్టి హామీతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మీకు అందరికీ తెలుసు, మళ్ళీ నన్ను ఆయన పక్కన బలంగా కూర్చోబెట్టుకొని నాకు గట్టి హామీ ఇచ్చినారు కూడా మీకు అందరికీ తెలుసు. ఈ పొద్దు అందరూ ఏమంటారు, సుధీర్ రెడ్డి ఎటువైపు చూస్తున్నాడు అంటారు. మీకందరికీ ఒక్కటే ఒకటి చెప్తాను చూడండి, నేను ఆ రోజు 2016లో వైఎస్ఆర్ పార్టీయే లేదు జమ్మలమడుగు తాలూకాలో భూస్థాపితం అయిపోయిన రోజు నా సొంత కుటుంబం మీకు అందరికీ తెలుసు, మా కుటుంబం రాష్ట్రంలోనే పేరుగాంచినది, పలు శాఖల్లో మంత్రిగా పనిచేశారు, పలు ఇంకా పెద్దోళ్ళు ఎంపీగా కూడా ఉన్నారు, ఎమ్మెల్యేలుగా చేసినాము, అన్నీ చేసినాం. అంత కుటుంబాన్ని కూడా నేను జగనన్న కోసం వదిలేసి జగనన్న పిలువగానే ఆ రోజు వచ్చి ఈ ఫ్యాక్షన్ నియోజకవర్గం బాధ్యతలు నేను చేపట్టాను. నేను చేపట్టినప్పుడు జమ్మలమడుగులో ఎక్కడ చూసినా కూడా వైఎస్ఆర్ జెండానే లేదు అనే రేంజ్కి వెళ్ళిపోయినాయి. ఎందుకంటే అప్పుడు రెండు బలమైన కుటుంబాలు, ఫ్యాక్షన్ నేపథ్యము, ఇద్దరు కొట్టుకొని పొడుచుకొని ఈ నేపథ్యంలో ఈ పిల్లోడు ఏం చేస్తాడని కూడా చాలా మంది అనుకున్నారు. తర్వాత ఏంటంటే నేను రాగానే ఒక్కొక్కరు ఒక్కొక్కరు మీకు అందరికీ తెలుసు, పోరెడ్డి మహేష్ అని ఫస్ట్ ఒకరు, తర్వాత చంద్రమోహన్, తర్వాత అందరినీ లేనన్నా అట్లా అందరినీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కరే మనకు 115 పంచాయతీలు, 2 మున్సిపాలిటీలలో కానీ ప్రతి ఒక్కరిని మేము అడుగడుగునా అడుగడుగునా ఒక్కొక్కరిని కొత్త కొత్త వైఎస్ఆర్ వర్గం అంటే ఈడ సుధీర్ వర్గం అని ఎప్పుడు తొడకరాలేదు, నా కుటుంబ వర్గం అనేది లేదు. మనం తొడకొచ్చిందల్లా ఒక వైఎస్ఆర్ జెండా వర్గం ఉండాలని నేను, నాతో పాటు అవినాష్ రెడ్డి ఆ రోజు మీకు అందరికీ తెలుసు, ఇదే చూసినారు మీరు అందరూ కూడా ఇప్పుడున్నే ప్రెస్ వాళ్ళు కానీ అందరూ చూసినారు. ప్రతి గ్రామానికి పోయి చెట్టు మొక్క నాటినట్టు ఒక్కొక్కటి ఇత్తనం నాటినాం. అంటే ఒకటో బూత్ నుంచి 300 ఆ బూత్ 313 బూతులు ఉన్నాయి.
ఎట్లరా అని ప్రతి బూత్ లెవెల్లో ఆర్గనైజ్ చేసుకుంటా 16 నుంచి 19కి వచ్చే లోపల మేమందరినీ ఒక కొత్త యువరక్తాన్ని స్థాపించినాం. దానికి నేను టికెట్ ఎవరికైనా ఇయ్యను, టికెట్ ఎవరికైనా ఇయ్యను. ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా జమ్మలమడుగు తాలూకాలో వైఎస్ఆర్ జెండా ఎగిరేస్తాం. ఎవరికి ఇచ్చినా కూడా జమ్మలమడుగు తాలూకాలో వైఎస్ఆర్ జెండా ఎగిరే దాంట్లో ఫస్ట్ మొదటి అడుగు నాదే ఉంటుంది. తప్పుడు ప్రచారాలు ఈ పొద్దు తెలుగుదేశం వాళ్ళు ఏమన్నారు ఆ ప్రచారాలను మీరు ఎవరు కూడా నమ్మకండి. ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టేదానికి ఎందుకంటే నాకు అవసరం లేదు, ఎందుకంటే నా గుండెంతా వైఎస్ఆర్ గుండె, నేను వేరే దారి చూస్తాననే ఆలోచన కూడా ఎవరు పెట్టుకోవద్దు. వైఎస్ఆర్ పార్టీకి తప్ప ఏం పక్కకు లేదు. ఎందుకంటే ఆ రోజు అందరినీ నేను కాదని వైఎస్ఆర్ పార్టీకి ఒంటరిగా పోరాటం చేసినాం. ఈ పొద్దు నాటినాం. ప్రతి ఒక్కటి వైఎస్ఆర్ సైడే చూస్తాడు. వైఎస్ఆర్ పార్టీ ఎలా జెండా ఎగిరేయాలని చూస్తుంది. ముఖ్యంగా ఈడే కాదు తొక్కుతాడు, లోపల అపాయం చేస్తాడని ఎప్పుడూ పెట్టుకోకండి. మా అందరి ఆలోచన కూడా ఇప్పుడు అందరినీ కలుపుకొని పోయి వైఎస్ఆర్ పార్టీ జెండా ముందుగా జమ్మలమడుగులో ఎగిరేయాలనేదే మా కోరిక. మీరందరూ దయచేసి అందరూ కూడా నమ్మాలి, ఏ అపోహలు కూడా పెట్టుకోకుండా మీడియా ద్వారా ముఖ్యంగా చెప్తున్నాము, ప్రజలకు ఈ మాట చేరవేయండి. ముఖ్యంగా ఆపోజిట్ వాళ్ళకు కూడా చేర్చితే చాలా బాగుంటుందని మీ అందరి ద్వారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.